వెల్మ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా తాత్పత్రి ప్రభాకర్ రావు గారు రిటైర్డ్ ఐపిఎస్ గారు వీరు మన వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి వీరు నీరుకుల్ల గ్రామంలో కడు పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి వీరు మన విద్యాభ్యాసాన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్ నందు గవర్నమెంట్ కాలేజ్ నందు చదివి మరి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఎదిగినటువంటి వ్యక్తి వెలుమకులు కుటుంబంలో పుట్టి మాకు వారి సర్వీస్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు వెలమల్గా మేము గర్విస్తున్నాం మీరు మొదటిగా ఒక బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్గా జాబ్ నిర్వహిస్తూ గ్రూప్స్లో మరి డైరెక్ట్గా డిఎస్పిగా సెలెక్ట్ సెలెక్ట్ కావడం వారి రోజు ఆ తర్వాత పోలీస్ శాఖలో గత ముప్పై సంవత్సరాలుగా వివిధ స్థానాలను అధిరోహించి వారు ఇంటెలిజెన్స్ ఐజీగా వారు రిటైర్ కావడం జరిగింది వారు ముఖ్యంగా వారి పదవీ కాలంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇలాంటి వారిపై సస్పెన్స్ కానీ ఎంక్వైరీస్ కానీ జరగకుండా వారు వివిధ ముఖ్యమంత్రుల సమక్షంలో గత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాలం నుండి కూడా వారు ఎస్ఐపిగా పనిచేసి ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాలంలో కానీ అటు ప్రతి ముఖ్యమంత్రి వద్ద ప్రశంస పొందినటువంటి వ్యక్తి మీరు అలాంటి వ్యక్తి ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా తనకట్టు ఎందరో అభిమానులు ఉన్నారు వారందరూ మరి ప్రభాకర్ రావు గారి చాలా గౌరవంతో చూసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రభాకర్ రావు గారు నిబద్ధత గల వ్యక్తి వారు ఎలాంటి సర్వీస్ కాలంలో ఎవరిపై ఎవరి ద్వారా కూడా ఆరోపణలు ఇలాంటివి ఇవ్వకుండా మరి సక్సెస్ఫుల్ ఆఫీసర్గా పేరొందినటువంటి వ్యక్తి వారు వివిధ ముఖ్యమంత్రుల దగ్గర దగ్గర పనిచేస్తున్న కాలంలో ఒక మూడు మూడు సార్లు స్టేట్ గవర్నమెంట్ చే ప్రశంస పథకాలు పొందడం జరిగింది అలాగే మరి వారి యొక్క పని నిబద్ధతకు మన రాష్ట్రపతి అవార్డ్స్ కూడా రావడం జరిగింది ఇద్దరు రాష్ట్రపతులు వారికి మూడు సార్లు అవార్డ్స్ ఇచ్చి ప్రసో అందజేయడం జరిగింది అలాంటి వ్యక్తి ఈరోజు కేవలం వెలమ కులంలో ఉండి జాబ్ చేసినందుకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఈరోజు కక్ష కట్టి వారిపై లేని కొన్ని ఆరోపణలు చేస్తూ వారిని ఇబ్బంది పెడ పెట్టడం జరుగుతుంది వాస్తవానికి వారు క్యాన్సర్ పేషెంట్ వారు ట్రీట్మెంట్ కూడా అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసిన సందర్భంలో కావాలని తప్పించి ఇక్కడ మరి అనేక రకమైన ఎంక్వైరీస్ అని ఇబ్బందిగా చేయడం జరుగుతుంది నిజానికి మరి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎలాంటి ప్రూఫ్లు కానీ చూ చూపించే సందర్భాలు లేవు ఫోన్ ట్యాపింగ్ అనేది రాజ్యాంగంలో గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి ఒక హక్కు అది ఇది ఈరోజు కొత్తగా జరిగేది కాదు ప్రతి గవర్నమెంట్లో ప్రతిసారి ఈ వాళ్ళ అవసరార్థాలు ఇది ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు మరి ప్రభాకర్ రావు గారికి ముందు చాలామంది వ్యక్తులు ఆఫీసర్లుగా పనిచేసి వాళ్ళందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి వ్యక్తులే వారు అలాంటిది కేవలం ఒక ప్రభాకర్ రావు గారిని మాత్రమే ఈరోజు ఇబ్బందులకు చేయడము ప్రభాకర్ రావు నిలమకులంలో పుట్టినందుకే వారు వారిపై అనేక రకాల ఎంక్వైరీ చేయడము మేము దీన్ని ఖండిస్తున్నాం వెలుమ కులస్తులను ప్రతిసారి ఇలాంటి విషయాల్లోకి లాగడం మదనాలు చేయడం జరుగుతుంది వాస్తవానికి మరి వెలుమలుగా పుట్టిన వాళ్ళు ఉద్యోగాలు చేయకూడదా ఉద్యోగాలు చేస్తే ఇలాంటి ఆరోపణలు ఎదురు చేయాలి పదవిలో ఉన్నప్పుడు లేనటువంటి ఆరోపణలు పదవి విరమణ తర్వాత ఆరోపణలు చేయాల్సిన అవసరం ఎక్కడ ఉంది ఇలా మరి చెప్పుకుంటూ పోతుంటే మరి ఇతర రాజకీయ నాయకులు కానీ కొన్ని సంఘాల వాళ్ళు కానీ మా విలువలను అనవసరంగా బంధనాలు చేస్తున్నారు అనవసరంగా కామెంట్ చేయడం జరుగుతుంది ఇక ముందు అలాంటి చేయకూడదని చేస్తే మేము ఎల్మ సంఘం తరఫున అబ్బాల్సారి చట్టనిచ్చే తీసుకుంటామని ఈ సందర్భంగా కూడా నేను హెచ్చరిస్తూ మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ప్రభాకర్ రావు గారికి మన ఇచ్చినటువంటి అవార్డ్స్ మీ ముందు నేను చూపించదలుచుకున్నా మీరు మన తాట్పర్శి ప్రభాకర్ రావు గారు వారికి మూడు రాష్ట్ర రాష్ట్రం తరఫున మూడు మెడల్స్ రావడము అదేవిధంగా రాష్ట్రపతిలో ముగ్గురు మూడు సార్లు రాష్ట్రపతి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది అట్లాగే వారికి ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ కూడా ఇది ప్రణబ్ ముఖర్జీ గారు వారు రాష్ట్రపతిలో పదవిలో ఉన్నప్పుడు రెండు సార్లు వారు ప్రశంసాపూర్వకంగా వారికి మెడల్స్ ఇవ్వడం జరిగింది అట్లాగే స్టేట్ గవర్నమెంట్ కూడా మెడల్స్ కావడం జరిగింది ప్రస్తుత హోంశాఖ మంత్రి మన అమిత్ షా అమిత్ షా గారు వారు కూడా ఇచ్చినటువంటి మెడల్ ఇది సర్టిఫికేట్ ఇది ఇలాంటి మంచి వ్యక్తిని అనేవ అనవసరంగా ఇబ్బందులకు గురి చేయడము వెల్మజాతిని తపరచడము ఇది చట్ట చట్టపరంగా తప్పు చేసే వాళ్ళ శిక్షణ తప్పలేదు కానీ లేని కొన్ని లీఖిలిచుకుంటూ ప్రభాకర్ రావు గారిని మంచి ఆఫీసర్ని ఇబ్బందులకు గురి చేయడాన్ని మేము ఎల్మ సంక్షేమ సంఘం తరఫున ఖండిస్తున్నాం ఇది ఇలాంటి కాలంలో జరగకూడదు కోరుతున్నాం ఇదే ప్రభాకర్ రావు గారు ఒకప్పుడు నల్గొండలో మరి వారు ఎస్పీగా పనిచేసిన కాలంలో సిబి సిమీ కార్యకర్తలు చేసినటువంటి విధ్వంసాన్ని వారు అరికట్టి వారిని ఎన్కౌంటర్ చేయడంలో కూడా వారు డైరెక్ట్ పాల్గొన్నారు ఆ సందర్భంలో వీరికి రాష్ట్రపతి నుంచి ప్రశంసా పత్రం రావడము అవార్డు శౌర్యచక అవార్డు ఇవ్వడము ఇవన్నీ కూడా జరిగినాయి అవన్నీ మర్చిపోయి ఒక అభిమానం ఉన్నటువంటి వ్యక్తిని పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామందికి అభిమానులు ఉన్నారు వారికి అలాంటి వ్యక్తిని కించపరచడము నిందలు వేయడం అనేది కరెక్ట్ కాదని వెల్మల్గా మేము వారిని అలాంటి విషయాలన్నీ కూడా ఖండిస్తున్నాం గతంలో కూడా రాజకీయ నాయకులు కానీ ఇటు వేరే సంఘాల వాళ్ళు కానీ మాపై చేసిన కామెంట్స్ని మేము ఖండిస్తూ ఈరోజు తీర్మానం చేయడం జరుగుతుంది ఇలా ఇకముందు వారిని గురి చేయడదని వారు క్యాన్సర్ పేషెంట్ కాబట్టి వారి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఆఫీసర్గా తనకి గుర్తింపు నిలబెట్టాల్సిందే మేము ఈ సందర్భం కూడా జరుగుతుంది